పిల్లలు జన్మించిన రెండు సంవత్సరాల లోపు ఆటిజం లక్షణాలను నిర్లక్ష్యం చేయకుండా వారికి వైద్యం అందించవలసిన అవసరం ఎంతైనా ఉంది అని అనన్య చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ ఆధ్వర్యంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ప్రముఖ సైకియాట్రిస్ట్ శివ అనూప్ సూచించారు. ఆటిజం ఉన్న చిన్నారులలో వారు జన్మించిన రోజు నుండి రెండు సంవత్సరాలలోపు లక్షణాలను గుర్తించి సరైన జాగ్రత్తలు పాటించడంలో తల్లిదండ్రులకు అవగాహన ఎంతో ముఖ్యమని అన్నారు. లేనిపక్షంలో ఆటిజం ప్రభావంతో కాలక్రమేణా పిల్లలలో ఎదుగుదల ఆగిపోతుందని తెలిపారు. అందుకే అనన్య చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ ఆధ్వర్యంలో మూడు నెలలు ఆటిజం ఉన్న పిల్లలకు ఉచిత స్క్రీనింగ్ అందించనున్నామని ఆటిజం సొసైటీ ఆఫ్ వ్యవస్థాపకురాలు ఆదిమూలం మాధవి తెలియజేశారు.
నా పేరు డాక్టర్ శివ అనూప్ ఎల్లా, నేను కన్సల్టెంట్ సైకాట్రిస్ట్. సో ఇప్పుడు మనం ఇక్కడ గ్యాదర్ అయింది ఎందుకంటే అనన్య చైల్డ్ డెవలప్మెంటల్ సెంటర్ తరపున ఈ థౌజండ్ డే ప్రోగ్రామ్, అంటే థౌజండ్ డేస్ లోపు ఆ, పిల్లల్ని గుర్తించి, వాళ్ళలో ఆటిజం యొక్క లక్షణాలు గుర్తించి టైంకి వాళ్ళకి డయాగ్నోసిస్, థెరపీ అందించగలిగితే వాళ్ళకి వాళ్ళ ఫ్యూచర్లో కూడా ఈ స్పీచ్ అనేది ప్రాబ్లం కాకుండా ఉంటుంది. ఇది ఒకటే కాదు, వాళ్ళకి రకరకాల థెరపీస్, అంటే స్పీచ్ థెరపీ రూపంలో, ఆక్యుపేషనల్ థెరపీ రూపంలో, బిహేవియరల్ థెరపీ రూపంలో, ఇంకా ఫార్మకలాజికల్ ట్రీట్మెంట్. ఒకవేళ వాళ్ళకి ఏమైనా బిహేవియరల్ ప్రాబ్లమ్స్, అగ్రెషన్ కానీ, లేకపోతే ఇంకేదన్నా ఆ, అంటే ఆ, ఆ, త- వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకోవడము ఎక్కువగా, ఆ, వేరే వాళ్ళతో మింగిల్ కాకపోవడం, ఇట్లాంటివి ఉంటే వాళ్ళలో మెడిసిన్స్ కానీ, అంటే వాటికి ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, వాటికి వాళ్ళు సేఫ్గా వాడుకోవచ్చు. సో దాని గురించి భయపడద్దు పేరెంట్స్. సో టైంకి ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే ఏ రూపంలో కానీ వాళ్ళలో ఒకవేళ తక్కువ సివియారిటీ ఉందంటే వాళ్ళకి behavioural therapy, occupational therapy, speech therapy సరిపోతుంది. వాళ్ళలో ఒకవేళ ఎక్కువగా సివియారిటీ అనేది ఉన్నట్లయితే వాళ్ళలో మెడిసిన్ సహాయంతో మనం ట్రీట్మెంట్.
పేరు మాధవి ఆదిమూలం అండి. నేను అనన్య చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ ఫౌండర్ డైరెక్టర్ని. ఇది ట్వంటీ ఇయర్స్ ఓల్డ్ ఆర్గనైజేషన్. మేము autism awareness month, April twenty twenty five autism awareness month కాబట్టి we want to do, మేము ఫ్రీ స్క్రీనింగ్స్, ఫ్రీ కన్సల్టేషన్స్ అనేది పేరెంట్స్కి ఆఫర్ చేస్తున్నాము. ఒకవేళ పేరెంట్స్కి ఏదైనా డౌట్ ఉందనుకోండి, వాళ్ళ పిల్లల డెవలప్మెంట్ సరిగ్గా లేదు అని, వాళ్ళు మా నంబర్కి nine eight four eight five one three one nine టూకి కాల్ చేసి, లేకుంటే మా website W W W dot A S A P dot O R G dot ఐఎన్కి వెళ్ళి కన్సల్టేషన్ బుక్ చేసుకుంటే we are giving free consultation and free assessment for families. వాళ్ళు అసలు ఎలాంటి no money will be charged. వాళ్ళు వచ్చి అసెస్మెంట్ చేసుకోవచ్చు మా దగ్గర ఫ్రీగా. సో పేరెంట్స్కి రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే, ఇంట్లో కూర్చుని బాధపడితే సొల్యూషన్ రాదు. పిల్లలకి అసెస్మెంట్ చేయించండి, స్క్రీనింగ్ చేయించండి. ప్రాబ్లం ఏదన్నా ఉంటే ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయండి ఇంట్లో.